హాయ్ అండి, ప్రజెంట్ విజయవాడలో ఒక మంచి వెంచర్ స్టార్ట్ అయిందండి. ఇదేంటంటే మొత్తం 25 ఎకరాల వెంచర్, ఏపీ సిఆర్డిఏ వెంచర్ అండి. అయితే ఫస్ట్ ఫేజు 10 ఎకరాలు ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అయినాయండి. మీరు చూడవచ్చు క్లియర్గా, మనకి రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి ప్రజెంట్. అయితే ఈ వెంచర్ ఎక్కడుందంటే చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఎందుకంటే 5 నిమిషాల్లో మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, 5 నిమిషాల్లో IT పార్క్కి వెళ్ళే ఏరియా అండి. అలాగే ఓన్లీ 1 మినిట్లో నేషనల్ హైవేకి రీచ్ అవ్వచ్చండి. అంటే మన కళ్ళ ముందు కనపడేది అదంతా ఏంటంటే మన ఇక్కడ గౌతమ్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. అది గౌతమ్ ఇంటర్నేషనల్ స్కూల్, కేకేఆర్ గౌతమ్ అంటారు. ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ కనపడుతుందండి మనకి. అలాగే ఆ పక్కన నారాయణ కాలేజ్ కనపడుతుంది. నారాయణ కాలేజ్ పక్క నుండి inner ring road, Amaravati inner ring రోడ్డుకి మార్కింగ్ చేయటం జరిగింది. చూడండి ఇక్కడే ఎన్ని హైలైట్స్ ఉన్నాయో. Inner ring road, Narayana college, Sri Chaitanya college, Gautam international school, national highway. అలాగే ఇక్కడ నిడమానూరు ఉంది, ఇక్కడ గూడవల్లి ఉంది. గూడవల్లి దాటగానే మనకి కేసరపల్లి ఉంది. కేసరపల్లిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందండి. మనకి హైవే అనేది అలా క్రాస్గా వెళ్తుంది కాబట్టి మనకి ఈ ఫ్రంట్ నుండి అటు వెళ్ళగానే ఇక్కడ మనకు వెంటనే కనపడుతున్నాయి IT park సంబంధించిన బిల్డింగ్స్ కనపడుతున్నాయి చూడండి. ఇక్కడే IT ఉంది, అలాగే అపార్ట్మెంట్స్, విల్లాస్ అన్ని ప్రాజెక్టులు ఇక్కడే ఉంటాయండి. మన వెంచర్ దాటి వెళ్ళాలి. అలాగే ఇటు సైడ్ చూడండి, వెంచర్కి ఇటు సైడు మరలా హౌసెస్ ఉన్నాయి. బాగా ఫేమస్ ఫేమస్ వెంచర్స్ అన్నీ ఉన్నాయి. అంటే అవన్నీ సోల్డ్ అవుట్. వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే అవి లోపలికి వెళ్ళాలి. ఇదేంటంటే హైవే నుండి జస్ట్ 400 మీటర్లే ఈ వెంచరు. మన వెంచరు ఎండింగ్ చూసుకుంటే హైవేకి చాలా దగ్గరగా ఉందండి. అలాగే మీరు పైన ఫ్లైట్ కూడా చూడొచ్చు. మనకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చాలా దగ్గర. అలాగే చూడండి, వెంచర్కి చుట్టూ కూడా హైలైట్సే ఉన్నాయి. అలాగే ఇటు సైడ్ కూడా మనకి ఈ సైడ్ కూడా హైలైట్స్ ఉన్నాయండి. ఇక్కడ మన వెంచర్కి వేరే వెంచర్కి మధ్యలో రోడ్డు ఉంది. అవతల వెంచర్ ఏంటంటే అది 100 ఎకరాల విల్లాస్ అండి, విల్లాస్ ప్రాజెక్ట్ వస్తుంది. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ ఏంటంటే మనకి 40 ఫీటు, 30 ఫీటు సీసీ రోడ్స్ వస్తాయండి. సిమెంట్ రోడ్స్ అన్నీ కూడా underground drainage, underground electricity, underground water connection, heavy water tank, చుట్టూ compound wall, avenue plantation, children's play area, ఇవన్నీ కూడా దీంట్లో ఎక్సలెంట్గా డెవలప్మెంట్ చేయబోతున్నారండి. చుట్టూ గేటెడ్ కమ్యూనిటీ కాంపౌండ్ వాల్ వచ్చి మనకి సెక్యూరిటీ కూడా ఉంటుంది.
చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయబోతున్నారు. అంతేకాదండి, ఈ వెంచర్ డెవలప్మెంట్ చేసి వదిలేయకుండా దీంట్లో ఏకంగా 6 అపార్ట్మెంట్లు కంపెనీయే కన్స్ట్రక్షన్ చేస్తుందండి. అలాగే ఇనీషియల్గా ఫస్ట్ ఫేజ్లో 10 హౌసెస్ కూడా కంపెనీయే కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఎక్కడైనా నేషనల్ హైవే, ఎడ్యుకేషన్ మొత్తం ఏ ఏరియాలో ఉంటుంది, అలాగే IT ఏ ఏరియాలో ఉంటుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ ఏరియాలో ఉంటుంది, ఇవన్నీ ఎక్కడైతే ఉంటాయో ఆ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది. ఇవన్నీ ఉండటంతో పాటు వెంచర్లో డెవలప్మెంట్స్ ఎక్కువ ఉండి వెంచర్లో కూడా హౌసెస్ వస్తే కనుక అక్కడ తిరిగి ఉండదండి. అయితే ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే చాలా రీజనబుల్గా సరౌండింగ్లో మనకి 30,000, 40,000, 50,000 కూడా జరుగుతున్న ఈ ఏరియాలో ఇక్కడ కేవలం వెస్ట్ ఫేసింగ్ కొనుక్కుంటే మీరు 20,000నండి. గజం 20,000, square yard 20,000 only. East facing 1,000 rupees extra అంతే, 21,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్కి ఈస్ట్ ఫేసింగ్ కొనుక్కోవచ్చు. మనకి కాంపౌండ్ వాల్ కూడా రెడీ చేస్తున్నారండి. తొందరలో కాంపౌండ్ వాల్ వర్క్, ఒక అపార్ట్మెంట్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది. దానికి సంబంధించిన ఐరన్ మొత్తం గోడౌన్లో డంపింగ్ చేయడం జరిగింది, మీరు క్లియర్గా చూడొచ్చు. సో డియర్ ఇన్వెస్టర్స్, వెంచర్లో చాలా హైలైట్స్ ఉన్నాయి, సరౌండింగ్ చాలా హైలైట్స్ ఉన్నాయి. వెంచర్లో కూడా హౌసింగ్ వస్తుంది, రేట్ రీజనబుల్గా ఉంది, చాలా రీజనబుల్గా ఉంది. ఇలాంటి వెంచర్ అయితే విజయవాడ సిటీలో మరలా మనకు దొరకపోవచ్చు. గూడవల్లికి నిడమానూరుకి మధ్యలో అంటే విజయవాడ సిటీయే, ఎయిర్పోర్ట్కి దగ్గరగా, IT park దగ్గరగా. వెంటనే కాంటాక్ట్ చేయండి, లేట్ చేయొద్దు. ఫస్ట్ ఫేజ్లో లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లోనే ఎందుకు కొనుక్కోమంటున్నాం అంటే సెకండ్ ఫేజ్లో 25,000 అండి గజం. అంటే ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి చాలా వేరియేషన్ ఉంది కాబట్టి మీరు వెంటనే కాల్ చేయండి. Thank you very much.